Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends good morning friends. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ దిగుమతి ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చారంటే మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్, ఇంకా కొంతమంది చూడడానికి అయితే రీచ్ అవుతుంది. అలాగే చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ముప్పై ఒకటో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో దిగుమతి ఈరోజు కొద్దిగా స్వల్పంగా అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ బాగ్లేశం మండీ లైన్లో చూసుకుంటే కనుక నిన్నటి మీద సరుకు ఈరోజు కొంచెం తక్కువైంది. అలాగే టీబీఎస్ మండీలో కూడా కొంచెం తక్కువే వచ్చిందనమాట నిన్నటి మీద. అంటే అంత ఎక్కువగా తక్కువగా లే అంత తక్కువగా కూడా ఏం లేదు, కొంచెం తగ్గిందన్నమాట. ఇంకా ధరలు ఎలా ఉంటాయో తెల్లారితో ధరలు స్టార్ట్ అయినాక చూడాలి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఈరో ఈ రోజు అయితే కనుక ఇంకెలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక తెలుస్తుంది ఫ్రెండ్స్. సరుకు అయితే కనుక కొంచెం స్వల్పంగా తగ్గింది, క్వాలిటీస్ కూడా వచ్చాయన్నమాట. చూడాలి ఇంకా ధరలు ఎలా ఉంటుంది అనేసి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you for watching.